PovegliaIsland. దీన్ని పిశాచాల ఐలాండ్ అని కూడా పిలుస్తారు. ఇది ఇటలీలోని వెనిస్ సమీపంలో ఉంది. ఈ ఐలాండ్కి ఒక భయంకరమైన చీకటి చరిత్ర కలిగి ఉంది. ఈ ఐలాండ్లో సుమారు 1,60,000 మంది మరణించారు. దీనికి కారణం గతంలో ముఖ్యంగా 14వ శతాబ్దం నుంచి యూరోప్లో చాలా పెద్ద పెద్ద మహమ్మారులు వస్తుండేవి. ముఖ్యంగా బుబోనిక్ ప్లేగ్యూ, దీన్నే బ్లాక్ డెత్ అని కూడా పిలుస్తారు. ఈ మహమ్మారి వలన లక్షలాది మంది మరణించారు. ఆ సమయంలో వైద్య సదుపాయాలు లేకపోవడం వలన ఒకరినైనా వైరస్ వస్తే అది దేశం వ్యాప్తం వ్యాపించేసేది. అందుకే రోగంతో బాధపడుతున్న వారిని ఇతరుల నుంచి దూరంగా ఉంచాలన్న ఉద్దేశంతో క్వారంటైన్ విధానం వచ్చింది. ఇటలీ ప్రభుత్వం వెనిస్ సమీపంలో ఉన్న పోవెగ్లియా ఐలాండ్ను ఎంచుకుంది. ఆ వైరస్ వచ్చిన వారిని ఈ ఐలాండ్కి పంపించేవారు. రోగులు బ్రతకకపోయినా వాళ్ళ శవాలను అక్కడే కాల్చేసేవారు. అక్కడ లక్షలాది మంది చనిపోయారని చరిత్ర చెబుతోంది. ఈ భయంకరమైన చరిత్ర వలనే ఇప్పుడు ఈ ఐలాండ్కి పిశాచాల ఐలాండ్గా పేరు తెచ్చుకుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe.